ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడే మీకు దారి చూపిస్తాడు. ఈ అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి సింహరాశి వారు రెడీగా ఉండండి, మీకు అదృష్టం పట్టబోతోంది. మరి సింహరాశి వారికి రాబోయే రోజుల్లో ఎటువంటి అదృష్టం పట్టబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సింహరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే సింహరాశి వారు వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేసి క్లారిఫై చేసుకోండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి ఇది జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశికి చెందిన వారవుతారు. సింహరాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇంట బయట మీ మాటకు వాల్యూ పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఈ సమయంలో మీరు రిలీఫ్ని పొందుతారు. ఈ టైంలో మీరు బంగారు నగల్ని కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు సింహరాశి వ్యక్తులు. సింహరాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు స్వల్ప కష్టంతో అధిక ఆదాయాన్ని పొందుతారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ సంబంధిత సభా సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా చాలా కూల్గా స్ట్రెస్ లేకుండా ఉంటుంది. కొన్ని రోజుల వరకు సింహరాశి వారు ఎవరైతే ఈ యొక్క జాతకులు ఉంటారో మీరు దూర ప్రయాణాలను వాయిదా వేయడం చాలా మంచిది. ఇకపోతే అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి చాలా తెలివిగా బయటపడతారు. వృత్తి వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు వసూలు అవుతాయి. ఉద్యోగాల్లో అధికారుల యొక్క సహాయ సహకారాలతో సింహరాశి గల జాతకులు అన్ని పనులను సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం జరుగుతుంది. వాహన వ్యాపారస్తులు ఆశించిన ప్రాఫిట్స్ను అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, కానీ మీరు మీకున్న తెలివితేటలతో ఇట్టే బయటపడతారు. ఇకపోతే ఇతరుల వ్యవహారాల్లో మీరు జోక్యం చేసుకోకపోవడమే మంచిదని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే మీకు అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక నుంచి మీరు అన్ని రంగాల్లో లాభాలతో రాణిస్తారు. ప్రెజెంట్ మీకు శుభగడియలు నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో సింహరాశి జాతకుల్లో ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే ఇది మంచి అవకాశం. ఆ దైవం మీకు తోడుగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో మీరు కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతాయి. దీంతో ఈ రాశి గల వారు చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అనేసి ప్రతి పనిని కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి సింహరాశి వ్యక్తులు. ఎందుకంటే ఏ విషయంలో అయినా సరే మీ వంతు ప్రయత్నం ఎంతో కొంత అవసరమని మీరు గుర్తు పెట్టుకోండి. అలాగే ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. దేవుడు మీకు తప్పకుండా తోడుగా, అండగా, చాలా సపోర్ట్గా ఉంటాడు. అవును, సింహరాశి వారికి ఆ దేవుని యొక్క కృపతో అదృష్టం పట్టబోతుంది. రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడే మీకు దారి చూపిస్తాడు. ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా విజయం వరిస్తుంది. ఈ అవకాశం మీకు మళ్ళీ రాదండి. కాబట్టి ఏదైతే అవకాశం ఉంటుందో ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయండి సింహరాశి వారు. ఇక రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలి, స్టార్ట్ చేయాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే కనుక ఇదే కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆ దేవుడే సింహరాశి వారికి అఖండ రాజయోగాన్ని సిద్ధించబోతున్నాడు. కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయి తీరుతారు. మొదటి నుంచి కూడా మంచిగా ప్రాఫిట్స్ వస్తాయి. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. అలాగే చిన్న ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా ఆఫర్లను అందుకుంటారు సింహరాశి వారు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా ఉంటారు. మంచి సపోర్ట్నిస్తారు. వారి యొక్క అండతో మీరు మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మీకు ఆ దేవుని దయ, కృపా కటాక్షాల వల్ల సింహరాశి వ్యక్తులకి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ దానంతట అదే వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న సింహరాశి గల జాతకులు మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు కూడా వస్తుంది. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్టెబిలిటీ అంటే స్థిరత్వం అనేది లభిస్తుంది. సింహరాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని అంటే అభివృద్ధిని సాధిస్తారు. ఇకపోతే మీ లైఫ్ బాగుండాలి అనుకుంటే గరుడ పురాణం ప్రకారం సింహరాశి వారు ఎలాంటి వ్యక్తుల్ని నమ్మకూడదు, ఎటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అంటే పాలనా వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించే వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు నమ్మకండి. అలాగే మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తుల్ని పూర్తిగా విశ్వసించడం మానుకోండి. అలాగే ఈ యొక్క వ్యక్తులకు ఎప్పటికీ కూడా మీకున్నటువంటి సీక్రెట్స్, రహస్యాలను అస్సలు చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టైం వచ్చినప్పుడు వారు సొంత ప్రయోజనాల కోసం మీ యొక్క రహస్యాలను యూజ్ చేసుకుంటారు. అందుకే మీరు మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులతో పాటించాల్సిన దూరాన్ని మెయింటైన్ చేయండి. అలాగే మీపై ద్వేషాన్ని పెంచుకునే పైకి ప్రేమగా ఉన్నట్లు నటిస్తున్న వారిని గుర్తించి అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు. ఇలా ఈ వ్యక్తులను సింహరాశి వారు అస్సలు నమ్మొద్దు. ఇలాంటి వ్యక్తులతో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా దూరంగా ఉండాలి.
ఇకపోతే సింహరాశి వారికి మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు పోవాలన్నా, లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలి అన్నా, ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవాలన్నా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే మీకు తిరిగే ఉండదని అంటున్నారు జ్యోతిష్య పండితులు. మరి ఆ పరిహారాలేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకాన్ని చదవటం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మా ఆలయంలో నువ్వులను దానం చేయటం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకు అంతా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే సింహరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జునకృత దుర్గా స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రటి పువ్వులతో పూజించండి. పశుపక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. మీకంతా కూడా శుభమే కలుగుతుంది. మీకున్న దృష్టి అనేది పోతుంది. అదేవిధంగా మీలో ఉన్నటువంటి కర్మ, చెడు ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు బయటపడతారు. ఇకపోతే మీకున్న సమస్యల నుంచి కూడా బయటపడిపోతారు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో హండ్రెడ్ పర్సెంట్ విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇకపోతే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. చక్కటి బెనిఫిట్స్ని పొందుతారు. అలాగే మీరు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం నవగ్రహ స్తోత్రం పాటించాలి. పశు పక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయడం శుభం కలుగుతుంది. ఇకపోతే సింహరాశి వ్యక్తులు దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం నాడు ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి సింహరాశి వ్యక్తులు. ఇవన్నీ మీలో మంచి మార్పులను కలిగిస్తాయి. ఇకపోతే నల్ల నువ్వులను దానం చేయటం వలన మీకు శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలికల గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి సింహరాశి వారికి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. సో చూశారు కదండి సింహరాశి వారికి అతిపెద్ద లాటరీ ఏ విధంగా తగలబోతుంది, ఆ దేవుడు మీకు ఎటువంటి దారి చూపించబోతున్నాడు, ఎలాంటి అవకాశాలు మీకు కలగబోతున్నాయి, ఏ విధంగా అదృష్టం పట్టబోతుంది, ఏ ఏ రంగాల్లో ఎలా నిలదొక్కుకోబోతున్నారు, అదేవిధంగా మీకున్న సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా సింహరాశి వారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి, కామెంట్ రూపంలో తెలియచేయండి, మీరు క్లారిఫై చేసుకోండి. స్వయంగా జ్యోతిష్య పండితులే మీకున్న డౌట్స్ను క్లారిఫై చేస్తారు. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.